Nothing will reveal. మళ్ళీ మీకు జ్ఞాపకం చేస్తున్నా, దేవుడు యొక్క సేవకుడు నీకు బయలుపాటునివ్వలేడు. వర్తమాన పుస్తకము నీకు బయలుపాటునివ్వలేదు. నువ్వు కేవలము బట్టి పట్టడం వల్ల బైబిల్ కానీ వర్తమాన పుస్తకం నీకు బయలుపాటునివ్వలేదు. అది చదివిన తర్వాత, వర్తమానం విన్న తర్వాత దేవుడితో నువ్వు మాట్లాడటానికి, నీలో ఉన్నది వదిలేయటానికి సిద్ధపడుతున్నప్పుడు అప్పుడు దేవుడు నీతో మాట్లాడటం ప్రారంభిస్తాడు. ఆ అనుభవం మనం కలిగి ఉండాలి. ఈరోజు వచ్చానా వెళ్ళానా కాదండి, వస్తే నేను మారాలి, వాక్యం వింటే నేను మారాలి, ప్రార్థన చేస్తే నేను మారాలి. ప్రతిసారి మనం మారాలనుకున్నప్పుడే మనం మారగలుగుతాం. నిర్ణయం బలంగా తీసుకోండి, తీర్మానం బలంగా తీసుకోండి, తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి ఉండండి. See, books are there to read, పుస్తకాలను చదవటానికి. అయితే పరిశుద్ధాత్మ ఉన్నది బయలుపరచడానికి. నువ్వు చదివింది బయలుపరచాలంటే పరిశుద్ధాత్ముడు కావాలా. ఆయన రాకుండా మనం బయలుపరచబడ, మనకి ఏది బయలుపరచబడదు. బయలుపరచబడినప్పుడే నువ్వెవడో నీకు అర్థమవుతుంది. అర్థమైన తర్వాత నీ జీవితంలో ఉన్న దెలీలాని నువ్వే జుట్టు పట్టుకుని ఇసిరి బయటపడేస్తావు. ఆ స్థితికి ఈరోజు మనం రావాలా. సో నువ్వు ఎప్పుడైతే తిరిగి జన్మించావో అప్పుడు నీకు నిజంగా వాక్యం యొక్క విలువేంటి అర్థమవుతుంది, వర్తమానం యొక్క విలువేంటి అర్థమవుతుంది. ఒక వర్తమానం యొక్క విలువేంటో తెలియాలంటే నువ్వు తిరిగి జన్మించి సంఘంలో కూర్చుంటే ఆ వర్తమానం నేరుగా నీ హృదయం తాకుతూ ఉంటుంది. నీ హృదయాన్ని వాక్యంతో పరిశుద్ధాత్మతో తడుపుతూ ఉంటుంది. ఆ తడిపినప్పుడు అంటే అదిగో దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, ఈ వర్తమానం నా కొరకే అయినది, ఎందుకంటే నేను తిరిగి జన్మించాను కాబట్టి. This message is for me only. దేవుడు నా కొరకే ఇచ్చాడు ఇది. మిగతా వాళ్ళ సంగతి నాకు తెలియదు, ఇది నా కొరకే ఇచ్చాడు. ఒక వర్తమాన పుస్తకము ఎవరి కొరకు కాదు, అది నా కొరకై ఉన్నది. నా ఆత్మ కొరకు దేవుడు ఆత్మనిచ్చాడు. ఆ ఆత్మని వాక్య రూపంలో నా కొరకు ఇచ్చాడు. బైబిల్ అంటే దేవుడు యొక్క ఆలోచనలు వ్యక్తపరచబడిన మాటలు, అవి నా కొరకై ఉన్నవి. వర్తమానం అంటే ఈ కాలానికి దేవుడు పంపించిన బయలుపాటు. ఆ బయలుపాటు నాదై ఉన్నది, ఎందుకంటే నేను తిరిగి జన్మించా. నా స్థానం ఏంటో తెలిసింది నాకు వర్తమానంతో, నా స్థానం ఏంటో తెలియజేసింది నాకు బైబిల్ తెలియజేసింది. కాబట్టి తెలియజేసింది బైబిల్ అయితే బైబిల్ రాసిన వాడు నా కొరకు ఏదో ప్లాన్ కలిగి ఉన్నాడు. ఆ ప్లాన్ ఏంటో నాకు తెలియాలి. అప్పుడు.